హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే Background మనం ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా ఉన్న Background మనం ఈ విధంగా ఏ విధంగా చేంజ్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఎందుకంటే చాలా మంది యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటారు, నార్మల్గా థంబ్నెయిల్ కూడా చేస్తుంటారు. ఓకేనా, థంబ్నెయిల్లో వచ్చేసి వాళ్ళకి Background అనేది ఏ విధంగా చేంజ్ చేసుకోవాలో చాలా మంది కూడా తెలియదు అన్నమాట. అలాగే వీడియోలో కూడా Background అనేది ఏ విధంగా చేంజ్ చేసుకోవాలో చాలా వరకు అయితే చాలా మందికి తెలిసి అయితే ఉండదు. కాబట్టి ఈ వీడియోలో మన టాపిక్ వచ్చేసి అదే అన్నమాట. Background అనేది మనం ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీరు ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా, మీరు ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మీ ఫోన్ లో ఉన్న మీ గ్యాలరీ అనేది ఇక్కడ మీకు ఓపెన్ కావడం జరుగుతుంది. ఓకేనా, ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఇక్కడ ఒక ఫోటో అనేది ఇస్తున్నాను. ఎందుకంటే నా ఫోటో Background అనేది నాకు అసలు కూడా నచ్చలేదు అన్నమాట. ఓకేనా, ఎందుకంటే ఫోటో Background అనేది వెనకాల నాకు మొత్తం కూడా బ్లాక్ ఉంది కాబట్టి నాకు నచ్చలేదు. కాబట్టి నేను ఇక్కడ వెనకాల మొత్తం కూడా చేంజ్ అనేది ఏ విధంగా చేస్తున్నానో మీరే చూడండి. ఓకేనా, ఇక్కడ నేను ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఇక్కడ ఒక ఫోటో అనేది ఇస్తున్నాను. ఓకేనా, ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఇక్కడ ఈ ఫోటో అనేది ఇస్తున్నాను, మీరే చూడండి. ఓకే, నేను ఇక్కడ ఫోటో అనేది ఇచ్చేసిన వెంటనే ఇక్కడ మనకు నెక్స్ట్ మళ్ళీ ఇలా అయితే వస్తుంది. అంటే ఇక్కడ మన మొబైల్ డేటాను బట్టి ఇక్కడ మనకు కొద్దిగా టైం తీసుకుంటుంది, వెయిట్ చేయండి. అంటే ఒకవేళ మీకు వైఫై ఉంటే పర్లేదు, తొందరగా వస్తుంది. ఓకేనా, ఎందుకంటే ఇక్కడ మీకు వైఫై ఉంటే కొంచెం తొందరగా వస్తుంది. ఎందుకంటే మొబైల్ డేటాని మీరు ఇక్కడ యూజ్ చేసుకుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అంటే ప్రాబ్లం అంటే ఏం లేదు, కొద్దిగా టైం తీసుకుంటుంది, వెయిట్ చేయండి. ఓకేనా, ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మనకి ఫైనల్ గా ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే మనకు ఆటోమేటిక్ గా Background మొత్తం కూడా ఇక్కడ మనకు రిమూవ్ అవ్వడం జరిగింది. ఓకేనా, ఇక్కడ మీరు చూసుకుంటే నాకు ఇక్కడ ఫోటో Background మొత్తం కూడా ఇక్కడ మనకైతే ఆటోమేటిక్ గా రిమూవ్ అనేది అవ్వడం అయితే జరిగింది. మీరు కూడా ఇక్కడ ఈ విధంగా అనేది Background మొత్తం కూడా మీరు ఇక్కడ ఈ విధంగా చేంజ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ మనం చూసుకుంటే వెనకాల Background మొత్తం కూడా ఇక్కడ మనకు ఆటోమేటిక్ గా నాకు ఇక్కడ రిమూవ్ అనేది అవ్వడం అయితే జరిగింది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే వెనకాల మొత్తం కూడా వైట్ ఉంది. ఓకేనా, ఇక్కడ మనం చూసుకుంటే వెనకాల మొత్తం కూడా వైట్ ఉంది కాబట్టి మనం ఇక్కడ కూడా డిఫరెంట్ కలర్స్ అనేవి మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా, అంటే మనకు నచ్చిన కలర్స్ అనేవి ఇక్కడ మనకు Background లో మనం ఇక్కడ యాడ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా, కలర్స్ అనేవి ఇక్కడ మనకు వెనకాల Background లో మనం ఇక్కడ ఏ విధంగా యాడ్ చేసుకోవాలన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా, మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి ప్లస్ సింబల్ కనిపిస్తుంటది. ఓకేనా, ఇక్కడ మనకి థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఇక్కడ మనకి Background అని ఉంది. మీరు ఇక్కడ Background మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా, మీరు ఇక్కడ క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకి డిఫరెంట్ కలర్స్ అనేవి ఇక్కడ మనకు చాలా రకాల కలర్స్ అనేవి ఇక్కడ మనకు రావడం అయితే జరుగుతుంది. ఓకేనా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ ఒక కలర్ అనేది మన Background లో ఇక్కడ నేను చేంజ్ అయితే చేస్తున్నాను. ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఇక్కడ ఈ కలర్ అనేది ఇచ్చేస్తున్నా. ఓకే, ఇక్కడ మనం చూసుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ మనం క్లిక్ చేసుకున్న వెంటనే ఒకే ఒక్క క్లిక్ తో ఇక్కడ మన Background మొత్తం కూడా ఇక్కడ మనకు రిమూవ్ అవ్వడం జరిగింది. ఈ విధంగా మీరు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎగ్జాంపుల్ మళ్ళీ ఇక్కడ నేను వేరే కలర్ ఇస్తున్నాను. ఓకే, మళ్ళీ చూసుకుంటే ఇక్కడ నేను వేరే కలర్ అనేది ఇక్కడ నేను ఇవ్వడం అనేది జరిగింది. అదే విధంగా చూసుకుంటే మీరు కూడా ఈ విధంగా మీకు నచ్చిన కలర్స్ అనేది మీరు ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ మనకు Background లో వేరే కలర్ అనేది ఇక్కడ మనకు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మనకి డన్ అని కనిపిస్తుంటది. ఓకేనా, ఇక్కడ మనకి రైట్ సైడ్ లో కింద డన్ ఉంది కదా, మీరు ఇక్కడ డన్ మీద క్లిక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు డన్ మీద క్లిక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మీకు ఇలా అయితే వస్తుంది. మీరు ఇక్కడ కింద డౌన్లోడ్ సింబల్ ఉంది, ఇక్కడ మనకి రైట్ సైడ్ లో, సారీ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ మనకి కింద డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, మీరు ఇక్కడ డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకి ఫైల్ అనేది ఆటోమేటిక్ గా ఇక్కడ మనకి డౌన్లోడ్ కావడం అయితే జరుగుతుంది. ఓకేనా, ఈ విధంగా మీరు Background లో ఇక్కడ మీకు నచ్చిన ఫొటోస్ అనేది మీరు ఇక్కడ కలర్స్ అనేవి సింపుల్ గా మీరు ఇక్కడ యాడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు నచ్చిన కలర్స్ అనేవి మీరు ఇక్కడ వాడుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఎందుకంటే చాలా మంది యూట్యూబర్స్ కి మనకు కావాల్సింది వెనకాల Background అనేది మనకు చేంజ్ అనేది చేసుకోవాలి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనం ఇందులోనే కాకుండా అంటే ఇక్కడ మనకి క్రోమ్ లోనే కాకుండా మనకి వేరే యాప్ కూడా ఉంది. మనం అక్కడ నుంచి కూడా మనం Background అనేది సింపుల్ గా రిమూవ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా, అది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మళ్ళీ మనం చూసుకుందాం. ఓకే, ముందు మీరు ఇక్కడ మొత్తం కూడా బ్యాక్ అనేది వచ్చేయండి. ఓకే, మీరు ఇక్కడ మొత్తం కూడా బ్యాక్ అనేది వచ్చేసి ఫస్ట్ మీరు ఇక్కడ పిక్సెల్ ల్యాబ్ యాప్ అనేది మీరు ఇక్కడ ఫస్ట్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ ఫోన్ లో పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ అనేది ఇక్కడ మీకు లేకుంటే ప్లే స్టోర్ లో ఉంది, మీరు అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ అనేది చేసుకోండి. ఎగ్జాంపుల్ నేను ఇక్కడ పిక్సెల్ ల్యాబ్ యాప్ అనేది ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను, మీరే చూడండి. ఓకే, నేను ఇక్కడ యాప్ అనేది ఓపెన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను పిక్సెల్ ల్యాబ్ అనేది ఇక్కడ నేను ఓపెన్ చేసుకున్న వెంటనే ఇక్కడ నాకు ఆల్రెడీ ఒక ఫోటో అనేది రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ నేను చూసుకుంటే నేను ఇక్కడ నా వీడియోస్ కి నేను ఇక్కడ థంబ్నెయిల్ అనేది ఇక్కడ నేను పిక్సెల్ ల్యాబ్ నుంచి నేను ఇక్కడ క్రియేట్ అనేది చేసుకున్నా కాబట్టి ఇక్కడ నాకు ఆటోమేటిక్ గా ఇక్కడ నాకు వెనకాల Background అనేది ఇక్కడ నాకు అలాగే ఉండిపోయింది. కాబట్టి ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, ఇక్కడ మనకు కనిపిస్తున్న నాకు ఇక్కడ మొత్తం కూడా Background లో ఇక్కడ నాకు వెనకాల మొత్తం కూడా ఇక్కడ నాకు బ్లాక్ అయితే ఉంది కాబట్టి ఇక్కడ దీన్ని మనం ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలనేది కూడా మీకు నేను క్లారిటీ అయితే చూపిస్తాను. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఓకే, మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి మిడిల్లో థర్డ్ ఆప్షన్ ఉంది, మీరు ఇక్కడ థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా, మీరు ఇక్కడ క్లిక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ ఇక్కడ మనకు మళ్ళీ కనిపిస్తుంటే చూడండి, ఇక్కడ మీకు ఎరేజర్ అని ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మీరు ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా, క్లిక్ చేసుకొని మీరు ఇక్కడ ఇలా ఫింగర్ తోని మీరు ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా ఇలా ఈ విధంగా అంటే ఇక్కడ మనకు ఆటోమేటిక్ గా Background అనేది మొత్తం కూడా ఇక్కడ మనకు చేంజ్ అనేది అవ్వడం జరుగుతుంది. సింపుల్ గా మీరు ఇక్కడ ఈ విధంగా మీరు Background లో మొత్తం కూడా చేంజ్ చేసుకోవచ్చు అండి. అంటే మీకు నచ్చిన విధంగా మీరు ఇక్కడ Background అనేది ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ మనకి మొత్తం కూడా ఆటోమేటిక్ గా ఇక్కడ మనకు చేంజ్ అనేది అవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా, ఈ విధంగా ఇలా మీకు నచ్చిన విధంగా మీరు మొత్తం కూడా చేంజ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఫోటో Background మాత్రమే ఇక్కడ మనం చేంజ్ అనేది చేసుకోవడం జరిగింది. ఓకేనా, ఇక్కడ మనకి Background లో ఇక్కడ మనం ఫోటో Background మాత్రమే ఇక్కడ మనం రిమూవ్ అనేది ఎలా చేసుకోవాలనేది మీకు చెప్పేసిన అనమాట. ఒకవేళ మీకు వీడియో Background మీకు కావాలనుకుంటే మీరు కింద కామెంట్ అయితే చేసుకోండి, తప్పకుండా వీడియో అయితే చేస్తాను. ఈ వీడియోలో మన టాపిక్ వచ్చేసి ఇంతే అన్నమాట. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేసుకోండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching, see you next video.